శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి ఈరోజు అందించినటువంటి ఒక గొప్ప సాధనా రత్న మాల ఏమిటంటే, కార్చిచ్చుకింత క్రమముతో చేయురో క్రమము తప్పినేని కలలు లేవు, కలల ఈసుడౌట కార్చిచ్చునకు భుక్తి కాళికాంబ హంస కాళికాంబ. సాధన అనేది ఒక దివ్యమైనటువంటి అద్భుత శక్తి. అది ప్రత్యక్షానుభవముతో సంపాదించినటువంటి ఒక దివ్య ఔషధం. అటువంటి దివ్య ఔషధాన్ని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ దివ్య ఔషధము ద్వారా మనకి భగవంతుడిని చూపించేటటువంటి క్రమం. ఈ క్రమంలో మనం షట్చక్ర సాధన చేస్తాము. ఈ షట్చక్ర సాధనలో శరీరమంతా విపరీతమైనటువంటి వేడిని, ఉష్ణాన్ని పొందుతుంది. ఈ ఉష్ణము అధికమైన తరువాత ఆ ఉష్ణము సూర్య తాపములాగా వెదజల్లి శరీరమంతా ఉష్ణము పొంది దాని తాలూకా శక్తి వలన, ఆ ఉష్ణ తేజస్సు వలన మొత్తం కేంద్రీకృతమైనటువంటి ఒక తెల్లని వెలుగుల చంద్రకాంతి లాంటి ఒక ఒక వెలుగుల రాశి ఇక్కడ మనకి గోచరిస్తుంది, దృగ్గోచరమవుతుంది. అది కార్చిచ్చులాగా శరీరం మొత్తం మనకి ప్రకటితమై వ్యాపించి మనకి ఈ చంద్రకాంతిలాగా ప్రకటితమవుతుంది. అయితే ఈ ఈ ప్రకటించటంలో మనకి కొన్ని కళలు, ఇప్పుడు కళలు అంటే వర్ణాలు, కొన్ని వర్ణాలు మనకు దృగ్గోచరమవుతాయి. ఆ వర్ణాల్లో ఒక్కొక్కరి తాలూకా అనుభూతిని బట్టి ఒక్కొక్క వర్ణం. సమస్త కళలు మనకి దృగ్గోచరమవుతాయి. ఆ దృగ్గోచరానికి అతీతంగా ఉండేటటువంటి, అంటే మొదటి సోపానంలో కొన్ని కళలు, కొన్ని వర్ణాలు మనకి కనిపిస్తుంటాయి. చాలామంది ఏంటంటే ఈ వర్ణాల దగ్గర ఆగిపోతారు, అక్కడికి అది ఆగిపోతుంది. ఇదే ఒక ఒక అనుభూతి అనుకుని ఆగిపోతారు. కొంతమందికి నాదాలు వినిపిస్తుంటాయి, స్వరాలు, అక్కడికి కొంతమంది ఆగిపోతారు. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అనుభూతులు జరుగుతుంటాయి. దానికి అతీతంగా ఉండేటటువంటి శక్తి, దాన్ని దాటిన తరువాత ఉండేటటువంటి చైతన్య వెలుగుల రాశి మనకి దృగ్గోచరమై అక్కడ కళలు ఉండవు.
కలలు లేనటువంటి స్థితి, ఆ స్థితినే ఈశుడు, పరమాత్మ, పరంధామము. ఆ ధామములో పరమాత్మ యొక్క ధామము కాబట్టి దాన్ని పరంధామము అంటారు. అది మనకి దృగ్గోచరం అవుతుంది. దానిని లక్ష్యంగా చేసుకుని కనిపించేటంత వరకు కూడా మనం సాధన పెంపొందింపు చేసుకోవాలి. ఎవరైతే ఈ సాధన అంతవరకు చేసుకుని అనుభూతిని పొందుతారో వారు జీవన్ముక్తులవుతారు. వారికి సమస్తము అవగతమవుతుంది. వారికి సమస్త సిద్ధులు ప్రాప్తిస్తాయి. వారి జీవితము ధన్యమవుతుంది. ఈ మానవ జీవితం ధన్యమవుతుంది. అది స్వామివారు మనకిచ్చినటువంటి అనుభూతుల్లో వచ్చేటటువంటి మనకి అనుభూతులు, ఈ సాధనానుభూతిలో వచ్చినటువంటి అనుభూతులు మనకి వివరణ చేశారు. కాబట్టి స్వామివారు ఈ విధంగా మనకి అంటే మనం సాధన చేయడం వల్ల వచ్చేటటువంటి అనుభూతులను వివరించారు. ఆ అనుభూతులను బట్టి మనము ఏ స్థాయిలో ఉన్నాము అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకొని ఇంకా సాధనను కొనసాగించుకుంటే మనం పరిపూర్ణత్వం పొందుతాము. మన స్థితి పరిపూర్ణతమవుతుంది. మన తాలూకా ఈ సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు ఇవన్నీ దగ్ధమయ్యి మనము ఒక ఉన్నతమైనటువంటి స్థితికి మనం చేరుతాము అనేటటువంటి విషయాన్ని స్వామివారు చెప్పారు. కాబట్టి ఈ సాధనే అన్నింటికీ ఆధారము, మూలము. సమస్త దోషాల్ని, పాపాల్ని, సంచిత సంచితాల్ని, ప్రారబ్ధాల్ని పోగొట్టడానికి సాధన. ఈ సాధనలో ఒక్కొక్క అనుభూతి దగ్గర ఒక్కొక్క విధమైనటువంటి విషయాలు, రుగ్మతలు పరిసమాప్తమవుతాయి. అక్కడ తగ్గించబడతాయి, కాల్చబడతాయి, దహించబడతాయి. అందుచేత వాటిని అధిగమించిన తరువాత ఇంకా లోన బ్రహ్మానందం అది మనం పొందుతాము. అది అనుభూతి ద్వారా చేయాలి. అందుచేత ఈ సాధనలో వచ్చినటువంటి ఆ విపరీతమైనటువంటి విషయాల్ని మనం కష్టాలుగా భరించ అనుకుంటాము. అవి కష్టాలు కాదు. ఆ సాధనలో వచ్చేటువంటి అవరోధాల్లో ఆ అవరోధాలని అధిగమించడానికి మనము ఇంకా సాధన చేసి స్వామివారు ఇచ్చినటువంటి ఆ అనుభూతుల్ని మనం స్మరించుకొని ఇంకా దాటాలి, ఇంకొకటి ఉంది, ఈ ఈ ఈ కష్టం, ఈ అవరోధం వచ్చింది, దీని తరువాత ఉన్నది అని మనకి విషయాన్ని తెలియపరిచారు స్వామివారు. అంతటి మహాద్భుతమైనటువంటి అనుభవ విషయాల్ని మనకి అందించారు. కాబట్టి స్వామివారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ మనము ఈ సాధనను మాత్రం కొనసాగించుకుంటూ మన జీవితాన్ని పుణ్యవంతంగా, ధన్యవంతంగా చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.